మనిషి అవయవాల్లో అతి ముఖ్యమైన అవయవం నేత్రమని, అటువంటి నేత్రాలను అశ్రద్ధ చేయకుండా సంబంధిత డాక్టర్లకు వెంటనే చూపించుకోవాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న, భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ అన్నారు. ఆదివారం పంజా సెంటర్ DAR towers నందు బ్లూ ఐస్ ఆప్టికల్ వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా పాల్గొని ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదవారు ఆర్థిక స్తోమత లేక ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తారని, అటువంటి వారి కోసం ఇటువంటి ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వారికి అవసరమైన మందులు అందజేస్తుంటారని తెలిపారు. ముఖ్యంగా DAR towers లో కంటికి సంబంధించి కంప్యూటర్పై పరీక్ష నిర్వహించి వారికి కావలసినటువంటి మందులు, అవసరమైనటువంటి వారికి ఆపరేషన్లు, కళ్ళజోళ్లు అందజేయడం ఎంతో శుభపరిణామని అన్నారు. ఇటువంటి ఉచిత శిబిరాలను ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. అనంతరం నేత్ర పరీక్ష చేసిన వారికి కళ్ళజోళ్లు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మైలిపల్లి రాజు, గడిపాటి కిరణ్, పెంటపల్లి బాజీ, బీజేపీ నాయకులు సయ్యద్ ఇంతియాజ్, సప్పా శ్రీనివాసరావు, జనసేన నాయకులు గౌరీ శంకర్, ముద్రపోయిన దేవకి తదితరులు పాల్గొన్నారు. దాడి మురళీకృష్ణ పర్యవేక్షణలో ఈ ఉచిత I camp నిర్వహించారు.
ఈరోజు దాడి మురళి అదే గట్టిపాటి కిరణ్ వీళ్ళిద్దరూ కలిపి మరి ఎంతో వ్యయంతో పేదవాళ్ళకి ఉచిత కంటి పరీక్షలే కాకుండా వాళ్ళకి కళ్ళజోళ్ళు కూడా ఇవ్వడమే కాకుండా ఆపరేషన్ అవసరమైన వాళ్ళకి ఆపరేషన్ కూడా చేపిస్తున్నారు. మరి వాళ్ళు స్థాయికి మించిన పని అయినా సరే వాళ్ళు పేదరికంలో ఉన్న వాళ్ళకి ఏదో ఒక తోడ్పడాలన్న ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమం చేపట్టారు. వాళ్ళకి నా అభినందనలు తెలపడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి దాన్ని ఆదర్శంగా తీసుకొని మనకి చేతనైనంత సహాయం, వాళ్ళే పెద్ద ఉన్నవాళ్ళేం కాదు, అయినా సరే వీళ్ళు ఈ కార్యక్రమాన్ని పెట్టారంటే మన అందరం కూడా ప్రోత్సహించాలి. ఇది చూసి ఇంకో 10 మంది ఈ కార్యక్రమాన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరమైనా సరే మేము అండగా ఉంటామని తెలియజేస్తాం.
సభ్యులు కేశినేని శివనాథ్ గారు, అదే విధంగా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారి స్ఫూర్తితో వారి నాయకత్వంలో గట్టిపాటి కిరణ్ గారు, అదేవిధంగా ఇంతియాజ్ గారు బ్లూ ఐస్ ఆప్టికల్స్ వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాలు, ఆపరేషన్లు చేయడం ఉచితంగా, అదేవిధంగా ఉచితంగా స్పెట్స్ అందించే కార్యక్రమం దాదాపుగా ఒక 3-4 సార్లుగా ఈ యొక్క కార్యక్రమాలు పేదలకి అందించాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా ఆనందదాయకం, అభినందనీయం. ముఖ్యంగా అనేక మంది కంటి చూపు సరిగా కనబడక డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వేలాది రూపాయలు చెల్లించలేక ఆపరేషన్ చేయించుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో వారంతా కూడా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరానికి వచ్చి ఉచితంగా చేసేటువంటి ఆపరేషన్లు సద్వినియోగం చేసుకోవాలా. అదేవిధంగా సరిగ్గా కంటి చూపు కనబడినటువంటి నేపథ్యంలో స్పెట్స్ ఇస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉచితంగా స్పెట్స్ తీసుకొని ఈ యొక్క దీన్ని వాడుకోవాలని చెప్పి ప్రజలంతా కూడా వాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇలాంటి శిబిరాలు వాడవాడలా జరగాలి. అనేక మంది డబ్బున్న వారు ఉంటారు, కానీ సేవా తత్పరం కూడా వాళ్ళు అమర్చుకొని ఇలాంటి కార్యక్రమాలు చేసే దిశగా, పేదల్ని ఆదుకునే దిశగా ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు పేదరికాన్ని రూపుమాపడానికి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో P4 ద్వారా పేదరికాన్ని రూపుమాపడానికి, పేద గ్రామాల్ని దత్తత చేసుకోవడానికి, పేద కుటుంబాల్ని దత్తత చేసుకునే కార్యక్రమం ఏ విధంగా తీసుకుంటా ఉన్నారో అదే తరహాలోని పేదలందరినీ కూడా ఆదుకునే దిశగా స్థానికంగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది కోటేశ్వర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి స్వచ్ఛంద సేవల ద్వారా, ఎన్జిఓస్ ద్వారా పేదలని అన్ని రకాల సేవలు అందించే దిశగా ముందుకెళ్లాలని ముఖ్యంగా ఇంతియాజ్ గారిని, అదేవిధంగా గట్టిపాటి కిరణ్ గారిని ఈ యొక్క సేవా కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలు మరింత జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
శంకర్, విజయవాడ 45వ డివిజన్ జనసేన పార్టీకి డివిజన్ అధ్యక్షుడిని. ఈరోజు దాడి మురళి, గడ్డిపాటి కిరణ్ గారి ఆధ్వర్యంలో ఈ ఉచిత కంటి శిక్షణ శిబిరం పెట్టడం జరిగింది. దీనివల్ల విజయవాడ పశ్చిమ నియోజకవర్గ నగర ప్రజలకి ఎంతో మేలు జరుగుద్దని నా ఉద్దేశం. ఎందుకంటే చాలామంది ఈ వన్ టౌన్లో పేదవాళ్ళు ఎక్కువ ఉండే నియోజకవర్గం కనుక ఇలాంటి కార్యక్రమాలకి చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుద్దని, అలాంటి మంచి కార్యక్రమానికి వీళ్ళ ఆధ్వర్యంలో జరిగినందుకు మాకెంతో సంతోషం. అందులో నన్ను కూడా పిలిచి భాగస్వామ్యం చేసినందుకు ఎంతో సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు 10 మందికి ఉపయోగపడేలాగా వీళ్ళు చేయాలని ఆ భగవంతుడి కోరుకుంటూ, అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఇంప్రెస్గా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మనిషి బ్రతకడానికి ప్రాణం ఎంత ముఖ్యమో ఆ మనిషి నడవటానికి మనిషిలో ఉన్న ప్రతి ఒక్క అవయవం కూడా ముఖ్యమైనవే. అలాంటి అవయవాల్లో ప్రధానమైనది కన్ను. ఈ కళ్ళు ఉంటేనే మనిషికి జీవనం సాగించే పరిస్థితి. అలాంటి నేత్ర వైద్య శిబిరాన్ని విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పంజా సెంటర్ నందు మన దాడి అప్పారావు గారి ఆఫీసులో కార్యాలయంలో దాడి మురళీకృష్ణ, గడ్డిపాటి కిరణ్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత కంటి పరీక్షా కేంద్రాన్ని నిర్వహించడం నిజంగా ప్రజలందరూ కూడా భాగ్యంగా భావిస్తూ ఉన్నారు. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ఎవరైతే కంటి సమస్యలు ఉన్నాయో ఇక్కడికి వచ్చి వారి యొక్క సమస్యలను తీర్చి వాళ్ళ యొక్క కావాల్సిన కళ్ళద్దాలు కానీ, ఒకవేళ ఆపరేషన్ అయితే ఆపరేషన్కి తగ్గ సూచనలు చేయటం కానీ ఈ యొక్క ఇద్దరు కూడా సేవ చేయటం అనేది నిజంగా పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా అభినందిస్తా ఉన్నాం.
1 మినిట్.
అందరికీ నమస్కారం. ఈరోజు దాడి మురళి గారి ఆఫీస్ నందు కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ మనం మొదటిగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మానవ శరీరానికి నయనం ప్రధానం అన్నారు. మరి అటువంటి నయన కంటికి పరీక్షకి వీళ్ళు ఎంతో మందికి ఉచితంగా డ్రాప్స్ కానీ అలాగే స్పెట్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఎంతో మంది మరి ఎన్నో హాస్పిటల్స్ ఉన్నప్పటికీ ఇక్కడ నుంచి వెళ్ళడానికి కూడా ఛార్జెస్ లేక ఎంతో బడుగు కింద మధ్యతరగతి కుటుంబాలు ఇబ్బంది పడుతా ఉన్నాయి. వారికి స్వయంగా ఇవ్వాలి అని చెప్పి వీళ్ళు తీసుకున్న నిర్ణయం మాకెంతో సంతోషదాయకం. నిజంగా దాడి మురళి గారికి ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే గడ్డిపాటి కిరణ్ గారికి కూడా ఇంకోసారి ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాము. ఇంతియాజ్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాము. Thank you అండి. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మరి మీరు చేయాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
నమస్కారం. ఈరోజు
ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలోని ఉచిత బ్లూ ఐస్ వారి ఉచిత I camp జరుగుతుంది. మా ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలోని చుట్టుపక్కల నాయకుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉచిత ఐ క్యాంపుకి విశేష స్పందన వచ్చి పేద మధ్యతరగతి కుటుంబాలు వచ్చి దీన్ని ఉపయోగించుకోవడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. అలాగే ఈ ఉచిత I camp కోసం సయ్యద్ ఇంతియాజ్ కానీ, గడ్డిపాటి కిరణ్ కానీ, అలాగే దాడి మురళీకృష్ణ యూత్ అందరూ కలిసి ప్రతి నెల ఏదో ఒక ఉపయోగకరమైన పనులు చేస్తూ ఉంటాం. అలాగే ఈ వారం వచ్చేసరికి మేము I camp పెట్టాము. మాకు సుజనా చౌదరి గారు అలాగే కేశినేని చిన్ని గారి ఆదేశానుసారం మేము ఉచిత I camp పెట్టాము. దీనికి ఎంతో స్పందన వస్తుంది కాబట్టి మాకు సహకరిస్తున్నటువంటి మా స్నేహితులకి, అలాగే జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, టీడీపీ నాయకులకి మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you, ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి బుద్ధ వెంకన్న గారు స్వయంగా పరీక్షలు చేయించుకున్నారు. అలాగే నాగుల్ మీరా గారు, అడ్డూరి శ్రీరామ్ గారు, మన జనసేన నాయకులు శంకర్ గారు అందరూ విచ్చేశారు.
Like, subscribe and press the bell icon for new updates.